నమస్తే, Y M six news కు స్వాగతం.
తొమ్మిది నెలల నుంచి పదిహేను ఏళ్ల లోపు పిల్లలకు మలేరియా, డెంగ్యూ వ్యాధులకు గురి కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని హాస్పిటల్స్ సిబ్బంది ఏఎన్ఎం స్వరూప రాణి తెలిపారు. మంగళవారం నాడు ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని రెండవ అంగన్వాడీ సెంటర్లోని తొమ్మిది నెలల నుండి పదిహేను సంవత్సరాల పిల్లలకు JE వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా స్వరూప రాణి మాట్లాడుతూ JE వ్యాక్సినేషన్ వలన పిల్లలకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని, బ్రెయిన్ ఫీవర్ రాకుండా ఈ వ్యాక్సినేషన్ మంచిగా పనిచేస్తుందని తెలిపారు. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో, అంగన్వాడీ సెంటర్లలో ఈ వ్యాక్సినేషన్ అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ప్రతి ఒక్కరూ తమ బిడ్డలను దోమల నుండి రక్షించుకోవడం కోసం ఈ వ్యాక్సినేషన్ వేయించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పద్మ, అంగన్వాడీ టీచర్ ధనలక్ష్మి, ఆశా వర్కర్ శ్వేత తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు K Swarooparani, P S C Balanagar sub centre M K నగర్లో వర్క్ చేస్తాను. నాతో పాటు మా junior sister Padma, ASHA worker Shweta, anganwadi teacher Dhanalakshmi. ఈరోజు JE వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఉంది. J E full form Japanese encephalitis. అంటే ఆ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల పిల్లలకు బ్రెయిన్ ఫీవర్ రాకుండా ఉంటుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అది నైన్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు ఇవ్వచ్చు. దానివల్ల పరిణామాలు కానీ హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఉండయి. అది తీసుకోవడం వల్ల బ్రెయిన్ ఫీవర్ రాకుండా సీజనల్ డిసీజెస్ నుంచి కూడా పిల్లల్ని కాపాడడానికి ఉంటుంది.
ఈరోజు ఎంతమంది పిల్లలకి వ్యాక్సినేషన్ చేశారు మేడం?
ఆ మామూలుగా మాకు ఒక రోజు వచ్చేసి టూ హండ్రెడ్ మెంబర్స్కి అండి టార్గెట్. మేము ఈరోజు సిక్స్టీ టూ మెంబర్స్కి వేసినాము. ఈ ప్రోగ్రామ్ ఫోర్ ఓ క్లాక్ వరకు చేస్తాం మేము. ఫోర్ ఓ క్లాక్ వరకు కంపల్సరీ టూ హండ్రెడ్ మెంబర్స్కి మేము వ్యాక్సిన్ చేసేసి వెళ్తాం ఇక్కడ నుంచి.
ఇప్పటిదాకా ఎక్కడెక్కడ జరిగింది మేడం?
బాలనగర్ పిఎస్సిలో ప్రతి ఏరియాలో వ్యాక్సినేషన్ ఉందండి. మాకు అంగన్వాడీ స్కూల్స్లలో, గవర్నమెంట్ స్కూల్స్లలో పిల్లలకు వ్యాక్సిన్ వేయమని చెప్పిండ్రు మాకు నైన్ మంత్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు. కాబట్టి ప్రతి ఏరియాలో కూడా గవర్నమెంట్ సిస్టర్స్ అందరు కూడా వ్యాక్సిన్ కండక్ట్ చేస్తున్నారు.